రాష్ట్రంలో కులవృత్తుల ప్రోత్సాహానికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని, కల్లు గీత కార్మికుల రక్షణ కోసమే కాటమయ్య రక్షణ కిట్లు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందని
పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు.
వరంగల్ పార్లమెంటు సభ్యులు కడియం కావ్యగారు అన్నారు.
రూపాయలతోటి ఉన్నది కాబట్టి తయారు చేయబడింది. ఇట్లా తర్వాత గొర్రెల పంపిణీ కానీ, ఇంకా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ కానీ, ఇట్లాంటి అనేక సంక్షేమ పథకాలు చేస్తూనే మన తలసరి ఆదాయం పెరగాలి అనే ఉద్దేశంతో మీ వృత్తులకి బలం చేకూరే విధంగా నిజంగా కూడా మీరందరూ చా చెట్లెక్కే వాళ్ళంతా కూడా చాలా ధైర్యవంతులు. ఎందుకంటే అవి almost two floors three floors building అంత పొడుగ్గుంటాయి. ఒక డాక్టర్గా చెప్తున్నాను, అంత ఎత్తు నుంచి పడ్డాక ఇంకా స్పైనల్ కార్డ్కి దెబ్బ తప్పనిసరి పడుతుంది, దెబ్బతింటది. ప్లస్ నడవలేని పరిస్థితిలో ఉంటారు, చాలా ఇబ్బంది. ఇంకొకసారి పడ్డారంటే ఇంకా వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటారు. నిజంగా కూడా అది ఇంత అభివృద్ధి చెందినా కూడా జీవనోపాధి కోసం ఇంత ప్రాణాలతో చెలగాటపడడం అంటే మీ వృత్తిలోనే అది చూస్తాము. కాబట్టి అట్లాంటి వృత్తి ద్వారా మీ జీవనోపాధిని మీరు కోల్పోకుండా కుటుంబానికి ఎప్పుడు కూడా అండదండగా ఉండడానికి ప్రభుత్వం ఈ విధంగా రక్షణ కాటమయ్య రక్షణ కిట్లు ఇవ్వడం కూడా చాలా సంతోషకరము. ఇక మీకు ఆల్రెడీ ఏవో
కుమారస్వామి, బండి సదానందం, శ్రీపతి రవి, కరుణాకర్.
మా వాళ్ళు అడుగుతుంటారు, నా ఊరికి రోడ్డు కావాలి అది ఇది అని అంటారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, వీళ్ళ ఒక ఆలోచన ఏంటంటే మొదలు సంక్షేమం. ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క వర్గానికి ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చేయాలి. చేసిన తర్వాతనే పోయిన ప్రభుత్వానికి ఏమో కాళేశ్వరమనో లేకుంటే మిషన్ భగీరథనో మంచిగున్న సెక్రటేరియట్ కూలగొట్టి సెక్రటేరియట్ కట్టడమో అసోంటి ఆలోచనలు వాళ్ళే. కానీ రేవంత్ రెడ్డి గారిది కానీ భట్టి విక్రమార్క గారిది క్యాబినెట్ మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన, సోనియమ్మ ఆలోచన, బడుగు బలహీన వర్గ దారిద్ర్య రేఖ దిగున్న వాళ్ళను కనీసం మధ్య తరగతి వర్గాన్న వాళ్ళని తీసుకురావాలన్న ఒక ఆలోచనతోటే ఇవాళ సంక్షేమ కార్యక్రమాలకు మేము అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం అనే విషయాన్ని కూడా దయచేసి గ్రహించండి అని చెప్పి సందర్భం చేస్తున్నాను. అందునుంచి మా నాయకులు అడిగినప్పుడు కూడా అంటాను నేను, కొంచెం మనం అవన్నీ కొంచెం కొంచెం మీరు ఆగండి. వాళ్ళు ప్రజలకు వాళ్ళ బతుకు వాళ్ళు బతకాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ ఆర్థికంగా బలోపేతం కావాలనే ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నాం కనుక ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రభుత్వానికి సహకరించాలి. సంక్షేమ కార్యక్రమాల ద్వారానే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయని ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నాం. సాధ్యమైనంత వరకు కూడా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉండడానికే ప్రయత్నం చేస్తుంది కనుక తప్పకుండా ఒక ఆలోచన తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మీ తరఫు నుండి మీ కమ్యూనిటీ యొక్క మీ లీడర్లు కానీ మీరు చెప్పిన విషయాలు తీసుకోవడం జరుగుతుంది. దాన్ని అందిపుచ్చుకొని తప్పులు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సాధ్యమైనంత వరకు ఏంటి అంటే అసలు పొరపాట్లు జరగకుండా ఇవాళ మనం చూస్తున్నాం, ప్రభుత్వ సొమ్ము అంటే ఎవరిదో ప్రభుత్వం అంటే వేరే కాదు, మీరే, మీదే సొమ్ము.
ఎక్కడా కూడా లీకేజీ లేని వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ఏం అభ్యంతరం లేదు. మీరు అన్నట్టు ఏంటి అంటే డెఫినెట్గా ఇంతకుముందు సూపరింటెండెంట్ గారు చెప్పినట్టుగా మీరు చెట్టు మీదకి వెళ్ళి పడిన తర్వాత అకల అంగవైకల్యం ఉన్న వాళ్ళు లేదా మొత్తం మంచానికే పరిమితమైన వాళ్ళ యొక్క వివరాలు కూడా వాళ్ళ దగ్గర ఉంటే కనుక కొంత ఒక సిస్టాన్ని కూడా మనం అభివృద్ధి చేయడానికి అవకాశం ఉండొచ్చు, చూద్దాం. కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ కావాలి అని అంటే అక్కడ టీమ్ సర్టిఫికేట్ ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. మరి గౌడ సోదరుల మట్టుకు ఎంత మట్టుకు మనము డైరెక్ట్గా ఎక్సైజ్ వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా కానీ, లేకుంటే సింగిల్ డాక్టర్ యొక్క, అంటే సింగిల్ డాక్టర్ వారికి ఇవాళ రేపు ఏమైపోతుందంటే తప్పుడు సర్టిఫికేట్లు విపరీతంగా వస్తున్నాయి. ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, దాంతో ఏమైతుంది అంటే అసలైన నిజాయితీగా అర్హత ఉన్న వాళ్ళకు నష్టం జరుగుతున్నది. వాళ్ళకన్నా మొదలు ఈ తప్పుడు దారులలో లబ్ధి పొందే ప్రయత్నించే వాళ్ళతోటే ఎక్కువ ఆర్థికపరమైన నష్టం జరుగుతుంటది కనుక.